చిన్నప్పటి నుండి మీ ముందు తిరిగినోన్ని, మీ కళ్ళ ముందు పెరిగినోన్ని, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, మీకు కుటుంబ సభ్యుడిగా ఈరోజు ఈ అవకాశం వస్తుంది. ఇది నా ఎలక్షన్ అనుకోవట్లే, ఇది మీ ఎలక్షన్, మీ తమ్ముడు ఎలక్షన్, మీ అన్న ఎలక్షన్, మీ కొడుకు ఎలక్షన్, ఇది మనందరి ఎలక్షన్. ఎలక్షన్ అంటే ఎవరి గురించో, సింపతి గురించో, సెంటిమెంట్ గురించో కాదు, మన ప్రాంత అభివృద్ధి గురించి, మన పిల్లల
గెలిపియండి. ఇప్పుడే మనకి శాంతినగర్ 2లో డ్రైనేజ్ వ్యవస్థ లేదంట, అది మాత్రం ఎవరు గెలిచినా అభ్యర్థిని తీసుకుపోయి ఇది చేపించే హామీ నాది. ఓకేనమ్మా? తెలుసా? ఏం లేదు, 18, 19 రెండు వార్డులు మన శాంతినగరే. ఎవరు నుంచున్నా మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మన ఎమ్మెల్యే గారికి మన శాంతినగర్ నుంచి గిఫ్ట్ ఇవ్వాలా. ఓకేనా? కల్లూరు మున్సిపాలిటీని మనం కాంగ్రెస్ పార్టీని గెలిపియాలా, కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇవ్వాలా. ఇప్పుడు ఆ డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయింది మనకి, ఆ డ్రైనేజ్ కూడా ఇబ్బంది లేకుండా అయిపోద్ది. ఓకేనమ్మా? హస్తం గుర్తుకేయండి. అభ్యర్థి ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. నేను అడిగేది అదే, అంతకుమించి ఏం అడగట్లే. కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, ఎమ్మెల్యే గారి కోసం పనిచేయండి. ఓకేనా? పార్టీ కోసం పనిచేయండి. అది వచ్చింది ఇందిరమ్మ ఇల్లు.
కాంగ్రెస్ పార్టీ
ఓకే అమ్మా. ఓకే, కాంగ్రెస్ వేయండి, 19 అయినా కాంగ్రెస్ వేయండి, ఎవరికైనా కాంగ్రెస్ పార్టీకి వేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. అంతేనా? ఓకే. మన శాంతినగర్లో ఎవరు నుంచున్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. కాంగ్రెస్ పార్టీకి ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియండి. ఓకేనా?
కాదు, కిరణ్ వచ్చిండు.
అయినా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. కాంగ్రెస్ పార్టీని మనం గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యే గారిని మనం ప్రమోట్ చేసి ఇది చేసుకోవాలా. ఓకేనమ్మా? సరే, గుడ్డి పెట్టుకో, అది కూడా పెట్టుకో. తెలుసు, అది మనసులో పెట్టుకో. 18 కానీ 19 కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. ఎమ్మెల్యే గారికి మనం బహుమతిగా తీసుకొని పోవాలా. మంత్రి గారికి మంత్రి
మన సెండ్ చేయరు.
మాట్లాడేటప్పుడు మళ్ళీ డిస్టర్బ్ అయ్యింది. నేనేం పని చేసిందో నీకు తెలుసు మనస్ఫూర్తిగా అది అర్ధరాత్రి పూట తీసుకుపోయి నీకేం పని చేసి పెట్టింది నీకు తెలుసు.
తెలుసు.
ఆ ఉద్దేశంతో నిన్ను ఓటు అడుగుతున్నా. 18 కానీ 19 కానీ ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియాలా. మన ఎమ్మెల్యే గారికి మనం శాంతినగర్ నుంచి, మా వైఎస్ఆర్ నుంచి అది ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇవ్వాలా. మన కల్లూరు మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మనకి డెవలప్మెంట్ బాగుంటుంది, అన్ని విధాలా మన అంతా బాగుంటుంది. దానికి మీ అందరి సహకారం కావాలా. కాంగ్రెస్ పార్టీని గెలిపియాలా. మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు మన సొంత ఊరు, ఆయనకి మనం అందరం గిఫ్ట్గా ఇచ్చుకుంటూ పోవాలి.
ఇద్దాం, ఆల్రెడీ ఇచ్చినాం.
అదే చెప్తున్నా.
అలా దాన్ని కూడా అట్లా ఉంచండి, లైవ్లో ఉంచండి.
ఈ శాంతినగర్ 2 అనేది అటు కాకుండా ఏ వార్డుకి కేటాయించకుండా ఇటు పక్క ఇల్లేమో 18వ వార్డు, అటు పక్క ఇల్లేమో ఏరో వార్డు. గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఇది 2వ వార్డు, అది 3వ వార్డుగా ఉండేది. అయితే డ్రైనేజీ వ్యవస్థ పట్టణానికి దగ్గరలో ఉన్న రోడ్డు ఇది. డ్రైనేజ్ వ్యవస్థ లేదు ఇంత మటుకి ఈ ఒక్క రోడ్డుకి. గతంలో రగ్గారు గెలిచినప్పుడు కూడా చంద్రరావు గారు వాళ్ళు పోటీ పడి ఇద్దరు వచ్చినా ఇద్దరిని అడిగినాం, ఏమంటే కొద్దిగా మాకు డ్రైనేజ్ ఏర్పాటు చేయండి సార్ అంటే మేము గెలవడం ఇద్దరు హామీ ఇచ్చారు, మేము గెలవడంతో ముందు ఇదే సంతకం అన్నారు. అలా ఇంత మటుకు డ్రైనేజ్ వ్యవస్థ లేదు మాకు.
సరే సరే, ఇక గతం వేరు, గతం ఆగాగు సీతరాలు, గతం వదిలేసే ఆగా సీతరాలు, ఆగా ఆగా ఆగా, ఈ గతం వేరు.
వార్డు మెంబర్లు కూడా ఏమన్నారంటే ఆల్రెడీ అయిపోయింది అన్నారు.
ఈసారి ఎవరైతే అభ్యర్థి గెలుస్తాడో ఆ అభ్యర్థిని తీసుకుపోయి నేను సార్ దగ్గర కూర్చోబెట్టించి మీ డ్రైనేజీని నేను మాట్లాడి చేపించడానికి 100% నేను హామీ ఇస్తా. ఓకేనా? ఇప్పుడు 18వ వార్డు 19వ వార్డు ఎవరున్నా సరే, పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా సరే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా. కాంగ్రెస్ పార్టీ గెలిపించి ఎమ్మెల్యే గారి దగ్గరికి మనం తీసుకుపోవాలా. మన కల్లూరు మొత్తం కూడా డెవలప్మెంట్ చేసుకోవాలా. ఆ ఉద్దేశంతోనే నేను తిరిగేది, కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పనే తిరుగుతున్నా. ఓకేనా? తెలుసుగా నేను ఎవరు?
తెలుసండి మాకు. రజనీ గారు తమ్ముడు.
ఓకేనా? ఓకే.
అంటే రజనీ గారు పాట చేస్తారా?
వార్డులు ఉన్నాయి. ఈ రెండు వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం కోసమే వచ్చింది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా సరే, అది ఎవరైనా సరే మన కాంగ్రెస్ పార్టీకి పనిచేయటం కోసం ఈ ప్రచారం మొదలుపెట్టిన. ఇప్పుడు బాలస్వామిని నేనే సపరేట్గా పిలిచింది కాదుగా, మీరే చూశారుగా. బాలస్వామి ఒకరోజు నా దగ్గరకు వచ్చిండు. ఇదే బాలస్వామి బాబు అంటే నీ చెప్పి చెప్పకూడదు, అంటే నీ సాయం చేసినా చేయలేదా అనేది మీ మనసుకు తెలవాలి. బాలస్వామి కూతురు డాక్టర్ సీట్ వస్తే వాళ్ళు డబ్బులు ఇప్పించినా ఇప్పలేదు బాలస్వామి. ఇట్లా మనం తెలుసున్నాం కాబట్టి మనం అంతా అందరితో పని చేసుకుంటూ పోయే ఉద్దేశంతోనే నేను పని చేయడానికి వచ్చిన. ఇంకోటి, మీకు సైడ్ డ్రైనేజ్ అంతా శాంక్షన్ అయింది. ఎమ్మెల్యే గారు మొన్న శంకుస్థాపన చేశారు. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఎవరు చైర్మన్ అయినా కానీ ఎవరు కౌన్సిలర్ అయినా కానీ ఈ దగ్గరుండి చేపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయటం కోసం వచ్చినాం. ఈ 18, 19 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, ఎవరికి వచ్చిన సీటు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ఇవాళ ప్రచారం స్టార్ట్ చేసినాం. ఇది కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ఎమ్మెల్యే గారికి మన శ్రీనివాసరెడ్డి గారికి, మన ముగ్గురు మంత్రులకి కల్లూరు మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికోసం కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత అప్పచెప్పినా నేను పనిచేయటానికి ముందుండి చేస్తా అని, మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏ పని అప్పచెప్పినా ఆ పనికి నేను కట్టుబడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పార్టీ ప్రచారంలో ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. అది ఇవాళ ఎందుకు ప్రచారానికి తిరుగుతున్నా అంటే 18వ వార్డు, 19వ వార్డు కాంగ్రెస్ అట్లా ఏమో తెలుసా తెలీదా?